హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అమెరికా గురించి విన్నారా? కానీ ఇప్పుడు చెప్పబోయే కొన్ని నిజాలు మీకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అమెరికా అంటే మీకు గుర్తొచ్చేది ఏంటి? హాలీవుడ్ సినిమాలు, ఫాస్ట్ ఫుడ్. కానీ ఈ దేశం గురించి మీకు తెలియని చాలా విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, అమెరికాలో చక్కని రోడ్లు కానీ బోల్డన్ని టోల్ గేట్లు. అమెరికాలో రోడ్లు చాలా స్మూత్గా, గుంతలేని ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కానీ చాలా చోట్ల టోల్ గేట్లు ఉండడం వల్ల ప్రయాణం ఖరీదైందిగా మారుతుంది. ఒక్కోసారి పది నిమిషాల డ్రైవ్ కూడా ఐదు నుండి పది డాలర్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. జెట్ పాస్ లేకపోతే మీ కార్ నెంబర్ ఫోటో తీసి బిల్లుని ఇంటికి పంపిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఇక్కడున్న అమెరికన్స్ ట్యాప్ వాటర్ని డ్రింకింగ్ వాటర్గా వాడుతారు. అమెరికాలో చాలా చోట్ల ట్యాప్ వాటర్ నేరుగా తాగొచ్చు. ఫిల్టర్ లేకుండా డైరెక్ట్గా ట్యాప్ నుంచి వచ్చిన వాటర్ని ఇక్కడ ప్రజలు తాగుతుంటారు. ఇక్కడ ప్రభుత్వం ప్రజలకు సేఫ్ వాటర్ని అందిస్తారు. ఇండియాలో లాగా క్యాన్ లేదా బాటిల్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని స్టేట్లు అయితే ట్యాప్ వాటర్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. Fact number three, no horn please. అమెరికాలో రోడ్లపై హారన్ కొట్టడం అనేది చాలా రేర్. అది ఇక్కడి మేనర్స్కి విరుద్ధంగా భావిస్తారు. ట్రాఫిక్లో ఫస్ట్లో మనం హారన్ కొడితే అందరూ షాక్ అయ్యేవారు. ఇక్కడ డ్రైవింగ్లో పేషెన్స్ అనేది చాలా ముఖ్యం. మన ఊరిలో లాగా సిగ్నల్ పడితే హారన్ వర్షం అసలు ఇక్కడ ఉండదు. ఇక్కడ పేషెన్స్ ఎక్కువ, శబ్దం తక్కువ, డ్రైవింగ్ కలల్లా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, అమెరికా రెస్టారెంట్లో టిప్ తప్పనిసరి. అమెరికాలోని రెస్టారెంట్లలో టిప్ ఇవ్వడం ఒక సాంప్రదాయంలా ఉంటుంది. సాధారణంగా బిల్ మొత్తానికి ఐదు నుండి ఇరవై శాతం వరకు టిప్ తీసుకుంటారు. వెయిటర్కి టిప్ ఇవ్వకపోతే వారు అసహనంగా చూపించవచ్చు. ఎందుకంటే ఇక్కడ వారికి టిప్పింగ్ మీదే ఎక్కువ ఆధారపడుతుంటారు. Fact number five, credit card, debit card. అమెరికాలో నగదు వినియోగం చాలా తక్కువగా కనిపిస్తుంది. చిన్నపిల్లల దగ్గర కూడా డెబిట్ కార్డ్, గిఫ్ట్ కార్డులు ఉంటాయి. పాన్ షాప్ లాంటి చిన్న స్టోర్కి వెళ్ళినా కార్డులను యాక్సెప్ట్ చేస్తారు. వాలెట్లో క్యాష్ లేకపోయినా ఇక్కడ ఎవరు టెన్షన్ పడరు. ఇది నిజంగా డిజిటల్ లైఫ్ అంటారు కదా.
ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఖచ్చితమైన టైం మేనేజ్మెంట్. అమెరికాలో సమయపాలన ఎంతో విలువ ఉంటుంది. ఒక నిమిషం ఆలస్యమైన అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయ్యే అవకాశమే. టైంకి రావడం మాత్రమే కాదు, ముందు నుండి వచ్చే అలవాటు ఉంటుంది. మీటింగ్కి అర్ధగంట ముందు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ టైమ్ is money అనేది నిజంగా అమల్లో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, అమెరికాలో యాభై రాష్ట్రాలు, ప్రతి రాష్ట్రానికి స్వతంత్ర ప్రపంచమే. అమెరికాలో మొత్తం యాభై రాష్ట్రాలు ఉంటాయి. ప్రతి రాష్ట్రానికి తనదైన చట్టాలు, పన్ను విధానం ఉంటుంది. ఒక రాష్ట్రంలో లీగల్ అయింది మరొక రాష్ట్రంలో ఇల్లీగల్ కావచ్చు. ఉదాహరణకి డ్రగ్స్ కొన్ని రాష్ట్రాల్లో చట్టబద్ధం, మరికొన్ని రాష్ట్రాల్లో కాదు. డ్రైవింగ్, గన్ రూల్స్, ట్యాక్స్ ఇవన్నీ స్టేట్ ఆధారంగానే మారిపోతాయి. ఒకే దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం ఒక మినీ కంట్రీ లాగా ఆపరేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే యుఎస్ అయినా స్టేట్ల మధ్య చాలా వైవిధ్యం కనిపిస్తుంది. ప్రతి రాష్ట్రం తన మేనరిజం, కల్చర్, రూల్స్తో యూనిక్గా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ప్రపంచ టెక్ దిగ్గజాల జన్మస్థలం అమెరికా. అమెజాన్, యాపిల్, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు ఇక్కడి నుంచే ప్రారంభమయ్యాయి. సిలికాన్ వ్యాలీ అనే చోటే ఈ టెక్ రెవల్యూషన్ మొదలైంది. ఇక్కడ స్టార్టప్స్, మంచి సపోర్ట్, ఇన్వెస్టర్, టాలెంట్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ప్రపంచాన్ని మార్చిన ఐడియాలు ఈ నేల నుండే పుట్టాయి. ఇది నిజంగా డ్రీమ్స్ మొదలైన దేశమని చెప్పొచ్చు. ఇక్కడ ఫెయిల్యూర్కి భయపడకుండా ఇన్నోవేషన్కి ప్రోత్సాహం ఇచ్చే కల్చర్గా ఉంది. అందుకే నేటి ప్రపంచాన్ని నడిపించే టెక్నాలజీ ఎక్కువ భాగం ఇక్కడ నుంచే వస్తుంది. ఇవి అమెరికా గురించి కొన్ని నిజాలు మాత్రమే. ఇలా తెలియని విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ఫ్యాక్ట్ బాగా నచ్చిందో కామెంట్లో రాయండి. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching America అబ్బాయి.